ఈరోజు మా సార్ వాళ్ళు వంట చేస్తారు. నిన్న మొన్న అంతా చేస్తుండే. ఏందమ్మా అప్పటి ఒకటే చేస్తున్నావు? అది
ఇది మేము మిర్చి వేయాలి.
మిర్చియా?
బజ్జీ బజ్జీ బజ్జీ
బజ్జీ. ఇలా మా వాళ్ళకి చెప్పారు పని అంతా వీళ్ళు చేస్తారు, మీరు చేసేది పోయి.
మేము మొగోళ్ళం చేస్తున్నాం చూడు. ఈసారి వాళ్ళు ఏం కూర్చుర్రు, మేమేం చేస్తున్నాం వంట.
అవును కదా,
మేము కూడా బాగా చేస్తున్నాం. రెస్ట్ ఇది
రెస్ట్ ఇస్తున్నాం.
అబ్బా.
ఏది పడుతుంది ఈరోజు? రాయని పడుతుంది. హాయ్, నీ పేరు రిస్కేగా? ఇసుకనా? ఇసుకనే అనుకో. అగో మన ఇంటర్నేషనల్ డ్రైవర్ అన్న, ఓన్లీ గోవా ఒకటే కొడతానంట.
హాయ్. డ్రైవర్ అన్న
అలా తీసుకుపోతా ఉంటే నన్ను గోవా తీసుకుపోతా
గోవా రేపు ఇరవై ఆరు తారీఖు పోదాం మనం.
నన్నమ్మ అవన్నీ
మీ వాళ్ళు నువ్వు వద్దులే, నువ్వు చూసినావు ఏగినావు ఇంకోటి మీ వాళ్ళు తీసుకోదాం.
అది పెట్టకు రా, మళ్ళా వాయిస్ రావద్దు. డాన్సర్ కూడానా నువ్వు? ఎందుకంటే ముందు కూర్చుంటే అప్పుడప్పుడు.
మీరు చూడకుండా
నువ్వు సింగరా? హాయ్
అదేమంటే ముగ్గురు ఒక ప్లేట్ దేపో.
చింటూ చూడు, ఏమైంది? తక్కువ వస్తున్నట్టుంది, ములుగు వచ్చింది. ఏ శ్రీరామరావు, ఏ రావు, వీడియో నికల్ రే. ఏ కూర్చుందా నాకు మేము అంత దండగా మంచిదా గల్లే మాత్రం ఎండకు ఇక్కడ పక్కన ఎండ సపరిస్తుంటే మనోడు అన్నమని జరా ప్రోగ్రామ్ నడుస్తుంది మొత్తం నాకు. ఈరోజు ఏం కర్రీలు ఏం కథ మన ఏమేం చేస్తున్నా వంటలు?
Cauliflower curry.
Cauliflower కర్రీయా? ఇది cauliflower కర్రీ, అక్కడ మిర్చి, ఇగో పచ్చి పులుసు ఉంది.
Cauliflower curry, మిర్చి,
ఇది
పచ్చిపులుసు కూడా ఉంది. మళ్ళా అన్నంలో
దేనికి? పులిహోర చేస్తారా ఇట్లా?
ఆమె వీడియో వీడియో తీసి రండి అంటే ఆమె వంట చేస్తుంది.
ఆహా, ఏం లేదు అక్క, రోజు చేస్తుంది, రోజు చేస్తుంది, నేను చూస్తున్నా.
నిన్న మొన్న నేనే చేశాను, వీడియో తీస్తుందని ఆమె పోయింది.
ఇది అలవాటు చేయాలి ఫోన్.
ఫ్యాన్ ఊపుతున్నాడు, ఉపయోగిస్తున్నాను.
వావ్, ఏం చేస్తున్నావు నల్లా?
ఇది మిర్చి బజ్జీ చేస్తున్నాము.
ఆహా,
ఈరోజు స్పెషల్.
ఆయనే చేస్తాడు.
స్పెషల్
శనివారం కాబట్టి ఇలా మిర్చి బజ్జీ.
రైస్ అయిపోయింది అప్పుడే.
ఏమన్నా అన్నీ కూర్చొని అంటే నూనె సరిపోదండి.